హాయ్ అండి, అందరికీ నమస్తే. గుమగుమలాడే ఈ కోడిగుడ్డు మునక్కాడల పులుసు ఎలా చేయాలనో సింపుల్గా చేసి చూపిస్తాను. 4 మునక్కాయలు తీసుకున్నాను. ఒక 2 టమాటాలు, పెద్ద సైజు ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు. మరీ పెద్దవి కాకుండా పొడవుగా మీడియం సైజులో పులుసుకు అలా ముక్కలు కట్ చేసుకోవాలి మునక్కాయలు. ఆయిల్లో వేయించుకోవాలి లైట్గా. మరీ ఎక్కువగా వేయించకూడదు, పులుసులో కదా, లైట్గా వేయించుకోవాలి. ఆయిల్లో 4 మెంతి గింజలు, 2 స్పూన్లు ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అవి చిటపట అన్నమాట. ఇప్పుడు చిన్నుల్లిపాయలు ఒక 7-8 రెబ్బలు చిదుపుకొని వేసుకోవాలి. పసుపు, కల్లుప్పు. పులుసులో ఇలాంటి కూరల్లో కల్లుప్పు వాడుకుంటే రుచికి రుచి ఉంటుంది, బాగుంటాయి. మామూలుగా ఫ్రైల్లోనైతే సాల్ట్ వేసుకోవాలి, కరగదని. కొంచెం ఈ విధంగా లైట్గా వేగినాక మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ ముక్కలు ఒక 10 నిమిషాలు మగ్గనియ్యాలి మునక్కాయ ముక్కలు అన్నీ మూత పెట్టి. ములక్కాడలు కొంచెం మగ్గినాక సంబారు కారం. సంబారు కారం వేసినాం, పచ్చిమిరపకాయలు వేసినాం కనుక దీన్ని పొడి కారం అంటారు, గొడ్డు కారం అంటారు. చూసుకొని వేసుకోవాలి. పులుసులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ధనియాలు 4 స్పూన్లు, 2 చెక్క పలుకులు, లవంగా పలుకులు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఉడకబెట్టి నూనెలో ఫ్రై చేసిన గుడ్లు కూడా వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసి వేసుకుంటేనే గుడ్లు పులుసులో ఉడికాక రుచిగా ఉంటాయి. అంతటిని ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్ములో పెట్టి, ఎందుకంటే హైలో పెడితే పొంగిపోద్ది పులుసు స్టవ్ మీద, అందుకని సిమ్ములో పెట్టి బాగా తెరలనియ్యాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మునక్కాయలు ఉడికినాయి.
చూసారా, ఇగో మునక్కాయ ముక్కలు బాగా ఉడికినాయి, ఎగ్గుకెగ్గు ఉంది. మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. కోడిగుడ్డు మునక్కాయ పులుసు సింపుల్గా బాగా, ఇందులో ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఆరోగ్యానికి హానికరం ఎక్కువ మసాలాలు కూడా. సింపుల్గా చిన్నుల్లిపాయ, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ పడవచ్చు, ఏం కాదు. ధనియాల పౌడర్ అయ్యి రెడీ అయిపోయింది.